పాపం ఒకళ్ళు చెప్తే ఈ స్థలానికి వచ్చారు. బ్రదర్ మీ పేరేంటి?
బదియా బదియా.
పద్య. ఇప్పుడు కాలు ఎట్లుంది మీది?
కొంచెం తగ్గింది సార్.
తగ్గిందా? ఇక్కడికి వచ్చినప్పుడు షుగర్ ఎంత ఉంది?
షుగర్ ఇప్పుడు 50 ఉంది. ఇంతకుముందు 400 ఉండే.
400 షుగర్ ఉండేనా? 400 ఉండే షుగరు ఎక్కడెక్కడ ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది?
100 వచ్చింది ఇంతకుముందు, మళ్ళీ 50 వచ్చింది.
అది చెప్పావు కదా నాకు.
100 వస్తుంది, 50 వస్తుంది, మళ్ళా
ఒక 100 నుండి 140 వరకు ఉంటుంది, అదే నార్మల్ అంటే.
నార్మల్.
ఎప్పుడు చేయించావు టెస్టులు?
నిన్నగాక మొన్న చెప్పించిన,
చేయించావు. ఎక్కడ చేయించావు? అది
అది గవర్నమెంట్ హాస్పిటల్ చెప్పించి
చేస్తే ఎంత ఉంది అంటున్నారు వాళ్ళు ఇప్పుడు?
100 ఉన్నాయని చెప్పిండ్రు.
100 అన్నారా? మరి 50, 40 అట్లా ఉండవు, అర్థమైందా?
50 పోయిన వారం చెప్పించిన.
పోయిన వారం చేయించు. కాలుపుండు తగ్గుతుందా?
తగ్గుతుంది సార్, నడుస్తుందా ఇప్పుడు.
ఆయన కాలు చూడండి ఒకసారి, అసలు మీరు ఆశ్చర్యపోతారు. ఆయన అన్నం కూడా ఇక్కడ పోయిన శనివారం తిన్నాడంట, మళ్ళీ ఇక్కడికి వచ్చాకే తిన్నానని చెప్పావు సాక్ష్యం. ఇప్పుడు తింటున్నావా? మంచిగా
అన్నం తింటున్నా సార్, రొట్టెనే తింటున్నా.
తింటున్నావా? దేవునికి మహిమ. 400 షుగరు 2 ఏళ్ళు తీసేశారు కదా, కుళ్ళిపోయి ఉన్నాయి ఆ ఏళ్ళు.
రెండు
ఇప్పుడు పుండు మాంతుందా?
రెండు మానుతుంది సార్ కొంచెం కొంచెం.
చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమె ఇప్పుడు మీ భార్య ఎట్లా ఉంది? ఇప్పుడు ఆమె ఎట్లా ఉంది మీ భార్య?
ఆమె కొంచెం తగ్గింది సార్, తెమ్మడ తగ్గింది, తెమ్మడ తగ్గింది కొంచెం, మళ్ళీ కొంచెం కొంచెం ఉంది.
తెమడా కొంచెం ఉంది. ఇప్పుడు ప్రాబ్లం ఏముంది ఆవిడకి?
ఇప్పుడు ఇడ్లీ, ఇంతకుముందు ఇడ్లీ తింటలేదు,
ఇడ్లీ కూడా తినేది కదా,
ఇడ్లీ కూడా తింటలేదు. ఇప్పుడు 2 ఇడ్లీ తిన్నది.
చప్పులు కొట్టాను గట్టిగా. ఆమెకు పోయిన వారం తీసుకొస్తే శక్తి లేదు, మొత్తం మల్ట్ అయిపోయి పడిపోయింది. కొంచెం మధ్య తగ్గిందంట, అది కూడా వాంతి చేసి మెల్ట్ అయిపోయి పడిపోయింది.
పడిపోయింది.
పడిపోతే నేనేమో ఆమెను బ్రతికిస్తాను, మాట కూడా లేదు ఆమెకి, ఒంట్లో శక్తి లేదు, నేను బ్రతికిస్తా మాట కూడా ఇస్తానని చెప్పాను.
ఆటలు లేదు సార్.
పాపం వాళ్ళ ఆశతో వచ్చారు, వాళ్ళ బంధువులకి కూడా మంచి జరిగితే వీళ్ళ ఆశతో వచ్చారు.
అవును సార్.
ఇక్కడికి వచ్చాక ఆ వారం అంతా తినలేదు, ఏమో జరిగింది. ఆ మజ్జిగ ఇచ్చాక అది కూడా అయిపోయి మొత్తం మెల్ట్ అయిపోయి పడిపోయింది. ఇంక కొద్దిగుంటే చనిపోతుండే ప్రాణం.
అవును సార్.
మరలా ఇక్కడ నుంచి ప్రార్థన చేసి నీళ్లు ఇచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా లేచి బాగుంది కదా, ఇప్పుడు బాగానే ఉందా, పర్వాలేదు.
బాగుంది.
ఇడ్లీ తింటుందంటే ఒంట్లో శక్తి వస్తుంది అన్నట్టు. చప్పులు కొట్టి ఇడ్లీనా అన్నం కూడా తింటుందా?
అన్నం తినిపించలేదు సార్, అన్నం తింటలేదు.
ఇడ్లీ తింటుంది
కొంచెం ఇడ్లీ తిన్నది, 2 ఇడ్లీ తిన్నది.
రోజు 2 ఇడ్లీ తింటుందా, ఎక్కువ తింటుందా?
రోజు 2 ఇడ్లీ.
రోజుకి 2 ఇడ్లీయా? Praise the lord. ఎలా ఉంది మీ మమ్మీ చెప్పు? Praise the lord.
Sir. ఒకరోజు అన్నం పెట్టాము, తిన్నది.
Praise.
కొంచెం మెత్తగా చేసి పెడితే తింటుంది మమ్మీ.
తింటుందా? మరి వాసన తగ్గిందా వస్తుందా బాబు నీది?
తింటుంది.
వాసన వస్తుందా?
తగ్గింది సార్ వాసన.
అప్పుడు బాగా వాసన వచ్చి ఈగలతోటి మొత్తం అంతా కుళ్ళిపోయి నీళ్లు గారిపోతుంది.
నీళ్ళు కారుతుండే, ఇప్పుడు తగ్గింది సార్.
అదంతా ఆగిపోయిందా? పాప నువ్వు చెప్పు, మీ డాడీ కంటే బాగా చెప్తావు.
ఆగిపోయింది.
ఆగింది సార్, తగ్గింది ఇప్పుడైతే.
తగ్గిందా?
అవును సార్.
మరి అది మీ డాడీ కాలు ఇక్కడికి రాకముందు ఎట్లుండే, వచ్చాక ఎట్లుంది ఇప్పుడు అది నువ్వు చెప్పు వాళ్ళకి.
ఇప్పుడైతే మంచిగా స్కిన్ వస్తుంది సార్, కొంచెం కొంచెం.
చప్పట్లు కొట్టండి గట్టిగా. అది కుళ్ళిపోయి పెద్ద కట్టు కట్టాడు. నీ పేరు ఏం చెప్పావు బాబు? నీ పేరేంటి?
నా
బద్యా బద్యా.
ఇప్పుడు నీకు మంచిగా ఉందా ఇక్కడ వచ్చాక?
మంచిగా ఉంది సార్.
ఇక్కడికి రాకముందు ఎట్లుండేది ఆ కాలు, ఆ బాధ ఎట్లుండేది నీకు?
చాలా నొప్పి ఉండే సార్, నొప్పి ఉండే, నడకూడ ఉంటుండే, నడకూడదు.
నొప్పి. ఇప్పుడు నొప్పి లేదా? నడకూడ లేదు. ఇప్పుడు నడుస్తావా?
ఇప్పుడు నడుస్తున్నా కొంచెం.
చప్పట్లు కొట్టాలి గట్టిగా. మీ ఇంటికాడైతే అమ్మ పాప నువ్వు చెప్పు, మీ ఇంటికాడైతే ఏమవుతుండే మీ అమ్మ?
అవునవును సార్.
చనిపోతుండే సార్, ఎందుకంటే అవును సార్, నిజం సార్.
నిజం చెప్పండి, నిజం చెప్పండి. మెల్ట్ అయిపోయి ప్రాణం పోయి కొట్టుకుంటుంది. ఇక ఏం భయపడకండి, దేవుడు నా దగ్గర ఉన్నాడు కదా అని కొంచెం ప్రార్థన చేసి అక్కడికి పంపించాను. ఇప్పుడు దాకా బ్రతికే ఉంది చక్కగా. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి మహిమ కలుగును గాక.